ఆత్మీయులారా, మరి ఆ యొక్క జగజ్జనని తన కుమారుడు తయారు చేసినటువంటి బొమ్మ, దానికి ప్రాణం పోసిన వారు పరమేశ్వరుడు. మరి తమ కుటుంబం వ్యక్తి కదా అతను. ఇష్టమైనటువంటి ఆ కుమారుడు తయారు చేసిన బొమ్మను ఆమె అలా చింది పారివేయడంలో అర్థార్థం ఏమిటి, అంతరార్థం ఏమిటి అనగా, మొదటిగా తపస్సు చేయమని వినాయకుడు చెప్పినప్పుడు అతని గురువుగా స్వీకరించినటువంటి ఆ భండాసురుడు ఆ తర్వాత ఆసురీ ప్రవృత్తిని పొందాడు అతను. అందుకే అధికార మదము అంటారు దాన్ని. అధికార మదం అన్నప్పుడు గురువులు మర్చిపోతారు. అది మహాపొరపాటు అది. ఎందుకనగా సర్వ విద్యా స్వరూపము, సర్వలక్ష్మీ స్వరూపము, సర్వజ్ఞాన స్వరూపమైనటువంటి వారు త్రిమూర్త్యాత్మక స్వరూపము, సాక్షాత్ శివస్వరూపం గురువు. అందుకే నగురోరధికం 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 శివశాసనత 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 అన్నాడు. అందుకే గురువు మహాస్వరూపం. అందుకే ఈ అహంకారం అనేది ఎందుకు చేరుతుంది అంటే పక్కనున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ పండితులను కానీ పొగడరు, ఈ ప్రవచనకర్తలను కానివ్వండి, మరి ఎవరినన్నా కానీ ఆ ఒక సభలో ఊరిక పొగుడుతుంటారు. అందుకే మహాత్ములను జయ జయకారం చేసినా వారు దాన్ని పట్టించుకోరు, నిందాస్తుతులు చాలా దూరంగా ఉంటారు. అందుకే ఎప్పుడైతే ఈ పొగడతల వలన వస్తుందో ఆ పొగడతల వల్ల తెలియకనే ఈ యొక్క అంధకార స్వరూపమైనటువంటి అహంకారం మనలో చేరి ఆ భారవి కథ చెప్పాను ఇంతకుముందు. అలా మనం ఏమైపోతామంటే చిన్న చూపుకు వెళ్ళిపోతాం, కిందికి అధోముఖంగా వెళ్ళిపోతాం. అందుకే ఇప్పుడు భండాసురుడు ఏం చేశాడంటే వాడికి స్వర్గంలో ఉన్న సుఖములు వాడికి అనిపించాయి. ఇక్కడ కైలాసం ఏమిటి? వైరాగ్యానికి స్వరూపం. అది కైలాసం వైరాగ్యానికి స్వరూపం, స్వర్గము భోగానికి స్వరూపం. భోగస్వరూపమైన విషయలోలుడై విషయ లంపటాల్లో పడిపోయాడు. మట్టిలో ఉన్నవాడిని మాణిక్యంగా చేయాలనుకుని గణపతి ప్రయత్నిస్తే గణపతిని దూరీకరించి గణపతి యొక్క అనుమతి లేకుండా గణపతికి వచ్చి చెప్పలే, నా తపస్సు ఇంతవరకు వచ్చింది స్వామి, నేను ఈరోజు సిద్ధి పొందాలి, నీ అనుగ్రహం కావాలి అని పక్కననే తల్లిదండ్రులను పెట్టుకొని అవ్వాతాతలను పెట్టుకున్నాడు. ముందరే గురు స్వరూపమైన గణపతిని పెట్టుకున్నాడు. ఇన్ని అవకాశాలు ఇన్ని ఉన్నా కూడా వాడు ఆ మదం అనేది ప్రారంభించినందువల్ల ఏమైపోయింది, అక్కడ మమకార వచ్చేసింది. వాడేమనుకుని నేను సెపరేట్ అయిపోవాలా, నేది ఒక పీఠంలాగా వాడు భావించుకున్నాడు. వాడు తన ఒక స్థానం కావాలనుకున్నాడు అనమాట. అందుకే తరంగాలు వచ్చినప్పుడు ఆ తరంగాలు స్థానం కావాలని కోరుకుంటే అది భ్రమ కదా, అది మూలస్థానం నది కదా, ఆ తరంగాలు నదిలో కలిసిపోవలసిందే. అందుకే ఇక్కడ ఆశ్చర్యమైన విషయం మన గుణపాఠాలు నేర్పిస్తున్నాయి ఇవన్నీ కూడా. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత అంటే అది తల్లి అయినా వానిలో ఉన్నటువంటి దురాత్మను ఖండించాలని. అలానే మనము ద్వాపరయుగంలో కూడా నరకాసుని సంహారం కూడా ఆ సత్యభామ భూదేవి స్వరూపం, ఆమె ద్వారా ఆమెను వానికి మరణం ఇచ్చాడు. అందుకే ఇక్కడ ధర్మం అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి. కావున అమ్మవారు ఆ యొక్క కోదండాన్ని ధరించింది ఆమె. ఏమి ఆమె దగ్గర పంచబాణాలు ఉన్నాయన్నారు. ఏమిటి? మా మల్లిక, అశోకము, తామరము, తరువాత తామర పువ్వు. ఈ విధంగా అనేకమైనటువంటి అమ్మవారు ఆ యొక్క పంచబాణాత్మక స్వరూపమైనటువంటి అమ్మవారు వాణ్ణి వధించింది. కావున మనం బాగా ఆలోచన చేయాల్సిన విషయం, అమ్మవారి దగ్గర మనం వెళ్ళినప్పుడు కామాక్షిదేవిని ఇవన్నీ ఆ స్తంభాన్ని చూసినప్పుడు ఆ స్తంభం కింద పాతి పెట్టబడినటువంటి భండాసుని మనం చూసి, అందుకే ప్రదక్షిణం చేసి ఆ యొక్క ధ్వజస్తంభాన్ని మనం స్పర్శించాలి. ఆ ధ్వజస్తంభం దగ్గర సింహవాహనం ఉంది, గణపతి ఉంది అన్నీ మనం దర్శించుకునేది ఎందుకని ఒక పాఠం నేర్చుకున్నట్టు. అందుకే కాంచీ పరమాచార్య స్వాములు వారు కానివ్వండి, జయేంద్ర స్వాములు కానివ్వండి, శంకర విజయేంద్ర సరస్వాములు వారు, వాళ్ళు ముగ్గురు ఒకటే. వాళ్ళు ఏం చేస్తుంది, వచ్చిన వారిని మీరు కామాక్షి గుడికి వెళ్ళరండి అంటారు. కామాక్షి గుడి అన్నా మనం కామాక్షి దగ్గరికి వెళ్ళి వచ్చేస్తున్నాం. అయితే ఈ పరిభ్రమణ చేయాలి కదా, అవన్నీ స్థల పురాణం తెలుసుకోవాలి, నదులు ఏమున్నాయి, అక్కడ ఏమున్నాయి, ఏం కథ అని మనం తెలుసుకోవాలి. చూడండి, మన వైభవంగా శ్రీ సత్యచంద్రశేఖర సరస్వతి మహాస్వాముల వారి యొక్క సన్యాస దీక్షా కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. అక్కడ కూర్చున్న అందరూ కూడా ఎంత అదృష్టం పొందినట్టు. కామాక్షిదేవి సన్నిధానం, ఆదిగురు శంకరాచార్యుల సన్నిధానం అది. ఎందుకంటే ఆదిగురు శంకరాచార్యులు వారు కూర్చున్నటువంటి స్థానం అక్కడ ఉంది కామాక్షి దేవాలయంలో. మరియు ఆ యొక్క శాస్తార ఉన్నాడు, ధర్మశాస్తార అయ్యప్ప స్వామి, వల్లి దేవసేనా సమేతమైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. ఇన్ని దేవతా స్వరూపమే కామాక్షి ఆ నిలయం అది. అందులో ఆ పంచగంగా స్థానంలో ఎంత చక్కగా వచ్చిన వారందరికీ కూడా ఆసనాలు కూర్చోవడానికి వ్యవస్థ చేశారు. అన్ని పూలతోనే నిమజ్జనమై ఉన్నట్టుగా ఆలయం శోభాయమానంగా ఉంది. అది ఉదయభానుడు అలా వెలుగుకు వస్తూ ఉండగా ఆ జ్ఞాన కిరణాలన్నీ ఆ యొక్క ఆదిగురు శంకర స్వరూపం శ్రీ శంకర విజయ సరస్వాములు వారు మహావాక్యాలు వినిపించారు. ఆత్మీయులారా, ప్రతి చతుర్పీఠాల్లో కూడా ఒక్కొక్క పీఠంలో ఒకే మహావాక్యాన్ని వినిపిస్తారండి. అయితే ఇక్కడ మాత్రం తమ ఉత్తరాధికారికి ఆ యొక్క చతుర్మహావాక్యాలను ఆయన శ్రవణం చేయిస్తారట శిష్యులకు. మరియు సమస్తమైన ఆర్జించినటువంటి పూర్వం నుండి వచ్చిన ఆదిగురు శంకర భగవత్పాదాచార్యులు వారి నుండి ఏ సమస్త వాంగ్మయ తపస్సు కానివ్వండి, వాదము భేదము చేసే సమస్త శక్తులన్నీ కూడా ఆయనకు శ్రీ తన ఉత్తరాధికారికి ఆయన ఆ యొక్క గంగా సమక్షంలో ఆయనకు అనుగ్రహించారండి. ఎంతటి పూర్వజన్మ సుకృతం వీరిది. ఆ భవ్యమైనటువంటి వేడుకను గాంచిన వారిది వారెంత అదృష్టం. అందుకే శుభమైన కార్యక్రమాల్లో ఆ యొక్క టీవీ ద్వారా అయినా చాలామంది చూసి ఎంతో ఆనందించారు. కావున ఆత్మీయులారా, కాంచి కామకోటి పీఠము అనగానే అది మహత్తరమైనటువంటి యోగ స్థానం. ఆత్మీయులారా, మనకు వారి దివ్య ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. కామాక్షి స్వరూపమే శ్రీ శంకర విజయ సరస్వాములు వారు నిరంతరము కూడా ఆ యోగ నిష్ఠ మరియు నిరంతరము కూడా మహాత్రిపుర సుందర సమయ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆరాధనలు చేయడం, ఆ యొక్క కైంకర్యాలు చేయడం, నిరంతరము కూడా ప్రణవ స్వరూపాన్ని వారు ధ్యానం చేస్తూ మనందరినీ కూడా వచ్చిన వారినందరినీ కూడా ఏ విధంగా కామాక్షి దేవి తన కన్నుల ద్వారా మనం అనుగ్రహిస్తుందో, వీరు అభయహస్తం ద్వారా మరియు ఆ యొక్క కన్నుల ద్వారా మనందరినీ అనుగ్రహిస్తున్నారు. ఈ ఆదరణకు నోచుకున్న మనమందరూ కూడా ఎంతో పుణ్యవంతులం. మన దగ్గర ఏ అర్హతలు లేవు. కావున వారు ఇచ్చేటువంటి ఏదైతే జ్ఞాన భిక్ష, వారు ఇచ్చేటువంటి ఆశీర్వాదం మన వంశముల్ని అది అభివృద్ధి చేస్తుందని చెప్తూ అట్టి పరమక్షేత్రమైనటువంటి కాంచి దివ్యక్షేత్రమని, ఆ దివ్యక్షేత్రం విరాజమానమైనటువంటి కాంచి కామకోటి పీఠాధిపతులు వారందరికీ కూడా దివ్యమైన సద్భక్తితో పరిపూర్ణమైనటువంటి శ్రద్ధ విశ్వాసాలతో మనమందరూ కూడా వారి పాదపద్మములు సేవించి ధన్యుల ఉదము కాక ఈ వాక్పుష్పములు నిరహంకారపూర్వకంగా శ్రీ శంకర విజయేంద్ర సరస్వామి దివ్య చరణారవిందం సమర్పించి సెలవు తీసుకుంటానికి మీ ఆత్మీయ మిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. 7483229249. హరహర శంకర జయ జయ శంకర, హరహర శంకర జయ జయ శంకర, హరహర శంకర జయ జయ శంకర.